అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈనాడు పేపర్లో ఒక అద్భుతమైనటువంటి ఆర్టికల్ మెయిన్ పేజీలోనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూడండి లేదా చదవండి. ఏంటంటే పేదరికానికి ఆరు మెట్లు. జనరల్గా మనము సక్సెస్ అవ్వడానికి లేదా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఆరు మెట్లు ఏంటి అనుకుంటాం. అదే దాన్నే వీళ్ళు సెటారికల్గా రాయటం జరిగింది. అద్భుతంగా ఉంది విశ్లేషణ. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చదవాలని నా విజ్ఞప్తి అండి. ఈ ఆరు మెట్లు పేద పేదవాడు అవటానికి ఆరు మెట్లు అని ఒక సెటారికల్గా రాశారు. చాలా అద్భుతంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ చదవండి. ఫస్ట్ది ఏంటంటే సామాజిక మాధ్యమాల్లో తలమునకలై ఉండడం. మనం కంప్లీట్గా సోషల్ మీడియా, ఈరోజు మొబైల్ ఫోన్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి మళ్ళీ నైట్ పడుకునేంత వరకు కూడా కంప్లీట్గా మొబైల్తోనే టైం కాలక్షేపం చేయడం జరుగుతుంది. ఇది చాలా మీ లక్ష్యానికి చాలా దూరం అయిపోతా ఉంది. నేను సోషల్ మీడియాను వాడతాను ఎప్పుడు night seven thirty to nine thirty maximum ఈ వీడియోస్ కూడా అదే టైంలో చేస్తుంటాను అనమాట. ఆ టైం తప్ప మిగతా టైంలో నేను ఈ సోషల్ మీడియా గురించి పెద్దగా ఆలోచించను. అందుకు ప్రతి ఒక్కరు కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని ఆ టైంలోనే కష్టపడితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే రెండు, మంచి అలవాట్లకు దూరంగా ఉండటం. ఇది నిజంగా చాలా సెటారికల్గా రాసినా కూడా అద్భుతమైనటువంటి మీనింగ్ ఉందండి. మనకున్నటువంటి మంచి హ్యాబిట్స్కి మంచి హ్యాబిట్స్ని మనం ఎప్పుడు కూడా దరి చేర్చుకోవాలి. ఉదయాన్నే లేవటం, పేపర్ చదవటం లేదా వాకింగ్కి వెళ్ళటం, మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉండటానికి ఏవైతే మెజర్ ఏవైతే ప్రికాషన్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటే మనము రోజంతా హెల్దీగా ఉండటానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే ఇక మూడోది ఏంటంటే జీవిత ఆశయానికి దూరంగా ఉండవు. మనకంటూ ప్రతి ఒక్కరికి జీవితంలో లక్ష్యం అనేది చాలా గొప్పదండి. ఆ లక్ష్యం కోసం ఎవరైతే కష్టపడతారో వారు సక్సెస్ఫుల్ ట్రాక్లోకి ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. మన లక్ష్యం చాలా ఉన్నతంగా ఉండాలి. ఆ లక్ష్యాన్ని సాధన కోసం కూడా ఉన్నతంగా మనం ముందుకు వెళ్ళాలి. ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అండి. నెక్స్ట్, కంఫర్ట్ జోన్ నుంచి కంఫర్ట్ జోన్ నుండి కడదాకా అంటే ఏం లేదండి. మనం కంఫర్ట్ జోన్ ఇప్పుడు ఒక ఏసీ రూమ్లో మనం కూర్చున్నాం, మనకి హ్యాపీగా ఉంది, కానీ మనకి అర్జెంట్ పని ఉంది, కానీ వెళ్ళే వెళ్ళకుండా ఇక్కడే బాగుంది కదండి, ఇక్కడే ఉండిపోతాం అనుకుంటే మన పని అయిపోతుంది. కాబట్టి ఆ కంఫర్ట్ జోన్ నుంచి ఎవరైతే బయటపడతారో వాడు మాత్రమే జీవితంలో తమ లక్ష్యం వైపు పరిగెడతారు. ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అండి. నెక్స్ట్, పగటి కలలు కనండి. పగటి కలలు దయచేసి ఎవరు కనొద్దండి. మనం ఎంతైతే కష్టపడతామో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే మన జీవితంలో మనకు దొరుకుతుంది. ఎవరైతే కష్టపడి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ ముందుకు వెళ్ళగలిగేటువంటి వ్యక్తులు అవుతారు. అలాగే లాస్ట్ది ఏంటంటే నిందించ నిందించండి పోయేదేముంది. మన తప్పుల్ని ఎదుటి వ్యక్తుల మీద తోసేసి మనం ఏంటంటే మనం మన మనమే నిందించుకుంటాం. అది యాక్చువల్గా తప్పు. మనం తప్పు చేసుంటే మనం నిజంగా ఆ తప్పును ఒప్పుకోగలిగేటువంటి గొప్ప కాన్సెప్ట్ నీలో ఉంటే అద్భుతంగా నువ్వు ముందుకు వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది.